డాన్స్ అకాడమీ ఓపెనింగ్ దగ్గర మీడియా వాళ్ళందరూ భూమిని క్వశ్చన్ చేస్తూ ఉండగా భూమి చక్కగా ఆన్సర్ చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ స్టైల్గా కార్ నుండి కిందికి దిగుతాడు. అప్పుడే కార్ నుండి దిగిన శరత్ చంద్ర కూడా గగన్ని కోపంగా చూస్తూ ఉంటాడు. మరోవైపు ఉదయ్ కూడా కార్ దిగుతారు. ఇక అందరూ కలిసి ఓపెనింగ్కి లోపలికి వెళ్తారు. అప్పుడు పంతులు గారు పూజ పూర్తి చేసి ఓ భూమితో ఇలా అంటుంటారు, అమ్మా భూమి, నువ్వు ఎవరి చేత అకాడమీ ఓపెన్ చేయించాలి, ప్రారంభించాలి అనుకుంటున్నావో ప్రారంభించు తల్లి అని చెప్పగానే బాధగానే ఆ రిమోట్ని అందుకొని ముందుకి కదులుతూ ఉంటుంది భూమి. అప్పుడే గగన్కి ఏదో ఫోన్ వస్తుంది. దాంతో ఫోన్ అటెంప్ట్ చేసి పక్కకి వెళ్ళిపోతాడు గగన్. గగన్ ఒక్కడుగు వేయకముందే శరత్చంద్ర ఉదయ్తో వెళ్ళు బాబు, వెళ్ళి ఓపెనింగ్ చేయి అని అనగానే బాధతో భయంతోనే ఆ రిమోట్ని ఉదయ్కి అందిస్తుంది భూమి. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రిమోట్ని ప్రెస్ చేస్తాడు ఉదయ్, కానీ ఓపెనింగ్ అవ్వదు, అది స్టార్ట్ అవ్వదు. రెండు మూడు సార్లు ట్రై చేస్తారు. అపూర్వ శరత్చంద్ర ఇద్దరు షాక్ అవుతారు. భూమి కాస్త హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత నేను ఒకసారి ట్రై చేస్తాను ఇవ్వు బ్రో అని అంటూ చెర్రీ రిమోట్ని లాక్కొని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాడు. చెర్రీ చేతిలో కూడా ఆ ఓపెనింగ్ జరగదు. అప్పుడే గగన్ అక్కడికి రావడంతో చెర్రీ తన ప్లాన్ ప్రకారం చేతిలో ఉన్న రిమోట్ని తన జేబులో నుంచి తీసిన మరొక రిమోట్ని మార్చేసి కొత్త రిమోట్ని గగన్కి అందిస్తూ, బ్రో నువ్వు ఒకసారి ట్రై చేయి అని అనగానే పాపం ఏమీ తెలియని గగన్ చెర్రీ ఇచ్చిన రిమోట్ అందుకొని నొక్కేస్తాడు. దాంతో ఓపెనింగ్ జరిగిపోతుంది. ఇక వావ్ బ్రో అని చెర్రీ క్లాప్స్ కొడుతూ ఉండగా భూమి సంతోషంగా క్లాప్స్ కొడుతుంది. శరత్ చంద్ర అపూర్వ షాక్ అవుతారు. ఉదయ్ కూడా షాక్ అవ్వగా గగన్ అయోమయంలో పడిపోతాడు. పక్కా ప్లానింగ్తో చెర్రీ గగన్ చేత డాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేయించేస్తాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.